అందరికీ కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. నేను మొదలు నేను కొత్తగా తెలుసుకోండి, సీనియర్ జర్నలిస్ట్ని. అన్నిటికన్నా మా బావ గంట మురళి చెప్పినట్టు కొంచెం పొగరు ఎక్కువ. ఈ మధ్య హెల్త్ బాగోకపోయినా పొగరు మాత్రం తగ్గలేదు. మీసం మీద చేయి తీయను, కానీ ప్రతి ఒక్కరిని ఉతికి ఉతికి ఆడేస్తుంటాను. ముఖ్యంగా నేను పాటగాడిని కాదు, మాటగాడిని. కానీ ఒక గాయని గాయకుల సంఘంలోకి అడుగు పెట్టడం నాది మొట్టమొదటిసారి. అంటే నేను ఉత్తరాంధ్ర సినిమా డైరెక్టర్స్ అసోసియేషన్ ఫౌండర్ సెక్రటరీగా ఉంటూ అనేక వేరే సంఘాలుగా ఉన్నాను. ఒక నెలన్నర క్రితం, 2 నెలల క్రితం ఖాన్ గారు ఫోన్ చేసి ఒక సదుద్దేశంతో ఒక అసోసియేషన్ ఫామ్ చేస్తున్నాం సార్, గాయని గాయకుల్ని, ఇందులో మీరు ఉండాలి అన్నారు. చెప్పాను, సార్ నేను గాయకుడిని కాదని, అయినా కానీ మీరు ఉండండి అంటే కేవలం నేను ఖాన్ గారి కోసమే స్వర్ణాంధ్ర గాయని గాయకుల సంఘంలో నేను చేరడం జరిగింది. సరే, ఉద్దేశం మంచి ఉద్దేశంతో మంచి ఆలోచనలతో అది ప్రారంభించడం జరిగింది. ప్రారంభమైతే ఒక ఎలా జరిగిందంటే తాటాకి మంటలాగా, హోమంలాగా కాదు, తాటాకి మంటలాగా ఎగిసిపడింది. వెంటనే ఆరిపోయింది. కారణం, పరుగు పందెంలో ఎంతమంది ఉంటే అంత మంచిది, అలా ఎన్ని సంఘాలు ఉంటే అంత మంచిదే. కానీ అందులో ఉన్న ఆల్మోస్ట్ మేము సుమారు ఒక 10 మంది ఒకేసారి బయటికి రావడానికి కారణం ఏంటంటే, ఎన్ని వందల మంది గాయని గాయకులు ఉన్నా, ఎంతమంది కళాకారులు ఉన్నా, మనలో మనకి ఎంత పడకపోయినా ఇతరుల దగ్గర మన కళాకారుల్ని మనం చులకన చేయకూడదు. మన కళాకారు ఖాన్ గారికి నాకు పడలేదా, ఇద్దరు తిట్టుకుందాం, దెబ్బలాడుకుందాం పర్సనల్గా. కానీ ఖాన్ గారినో లేకపోతే ఒక కళాకారునో ఒక గాయని గాయకులను తప్పుడు మాటతో అనడం వల్ల మేము అందరినీ కూడా హర్ట్ అయ్యాం. అంటే ఆ సంఘంలో ఉన్న మమ్మల్ని ఎవరిని అనలే, పర్టికులర్ ఒక పర్సన్, పేర్లు నేను అనవసరం ఇప్పుడు, ఒక పర్సన్ గాయని గాయకుల్ని ఒక తప్పుడు మాట ఉపయోగించి మెసేజ్లు పెట్టడం జరిగింది. అది నాకంటే నాకు అయ్యి ఉండొచ్చు, మీరంటే మీ అయి ఉండొచ్చు. అంటే పర్టికులర్ ఒక గాయని గాయకుల్ని తప్పుడు మాటతో ఉపయోగించడం వల్ల అది మేము ఆ సంఘంలో ఉన్న ఒక అధ్యక్షుడిగా అయినా, ఒక ఉపాధ్యక్షుడిగా నేను, ఒక అడ్వైజర్గా ప్రసాద్ గారు, ఇలా మేము అందరం కూడా ఆలోచించి మనకు సంబంధం లేకపోయినా కళాకారులు, మన గాయని గాయకులు, విశాఖపట్నంలో గాయని గాయకులు అందరూ కూడా మన మనుషులే కాబట్టి ఇలాంటి తప్పుడు మాటలు ఉపయోగిస్తున్న, గౌరవం ఇవ్వకుండా ఉన్న సంఘంలో మనం ఉండడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో మేము బయటకు వచ్చేయడం జరిగింది. కానీ ఎవరితోనూ మాకు వ్యక్తిగతమైన గొడవలు కానీ వ్యవహారాలు ఏమి లేవు. ఓన్లీ కేవలం మర్యాద ఇవ్వలేదన్న ఒక అభిప్రాయ భేదంతో మాత్రం బయటికి వచ్చి దీన్ని స్థాపించడం జరిగింది.
కొన్ని ఉద్దేశాలతో, ఆ ఉద్దేశాలన్నీ ఏంటంటే, చాలా సంఘాలు, కొంచెంసేపు మాట్లాడతానండి. అది విశాఖపట్నంలో మీ అందరికీ తెలియదు, విశాఖపట్నంలో కాదు, రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా ఒక పాట పాడాలి అంటే కొన్ని సంస్థలు ఉచితంగా చేస్తారు. ఎక్కడో రవీంద్ర భారతిలోనో, లేకపోతే త్యాగరాయ గాన సభలోనో, లేకపోతే అక్కడెక్కడో కొంతమంది కళాకారులకి, గాయని గాయకులకి ఉచితంగా అవకాశం ఇస్తారు. కానీ 99% ఎక్కువ డబ్బులు తీసుకొని పాటలు పాడించే సంఘాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందులో విశాఖపట్నంలో కూడా ఉన్నాయి, కాదనడానికి వీల్లేదు. ఖాన్ గారు తన ఆలోచన ఏంటంటే, మనం మన సంఘం తాలూకా డబ్బులతో మనం ఏం స్పాన్సర్ చేయించుకుంటామా, లేకపోతే మన డబ్బులు వేసుకుంటామా, ఏం చేసుకుంటామా మనకు అనవసరం. నెలకి ఒక కార్యక్రమం చేస్తూ ఒక మన కళాకారులకి కొంతమందికి, అంటే మన సంఘంలో ఉన్న 20 మంది కళాకారులు ఉంటే ఇందులో ఒక 10 మంది మాత్రమే పాటలు పాడుతూ మిగతా 30 పాటలు, 40 పాటలు ఫ్రీగా బయట ఉన్న కళాకారులకి ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో మేము ప్రారంభించాం. దాన్నే మేము కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు దీని మీద కూడా విపంచి గాయని గాయకుల సంఘం తరఫున కూడా ప్రతి నెల కార్యక్రమం చేస్తాం. ఔత్సాహికుల మన కార్యక్రమం ఇప్పుడు నాకు తెలిసినంత వరకు తెలుసా, మన నెహ్రూ గారు, సుమారు 200 మంది గాయని గాయకులు ఉన్నారు విశాఖపట్నంలో. 200 మంది గాయని గాయకులు ఉంటే ఖాన్ గారి తరపున, మా సంఘం తరపున మీ అందరికీ కూడా ఒక హామీ ఇస్తాం. కనీసం ప్రతి కార్యక్రమంలో 25 మంది గాయని గాయకులకు అవకాశం అయితే ఉంటుందండి. మరొకసారి చెప్తున్నాం, మన సంఘం ఇప్పుడు స్టార్ట్ చేసింది ఎవరికి పోటీ కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. కేవలం మన మీద మనం గౌరవం పెంచుకోవడానికి, మన విశాఖపట్నంలో ఉన్న గాయని గాయకుల్ని గౌరవించుకోవడానికి స్థాపించింది మాత్రమే. ఒక సినిమా వాడిని అయ్యుండి కూడా ఇందులో నేను ఉన్నాను, ఒక పోలీస్ అధికారి అయ్యి ఉండి కూడా ఈయన ఉన్నారు. ఇన్ని రకాల మనుషులందరూ కలిసి స్థాపించామంటే మీరు అందరూ ఆలోచించుకోండి, పాజిటివ్గానే తీసుకోండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.